ఫ్రెండ్స్, నేను కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టిన. మన యూట్యూబ్ ఛానల్ పేరు ఐబీపీ విలేజ్ షో. షో.
నవ్వుతున్న నవ్వుడు కాదండి, చాలా సీరియస్ మ్యాటర్.
లెంకంగా లెంకంగా ముగ్గురిని ఇంటర్వ్యూ చేస్తున్నా. మన ముగ్గురు మోడల్స్ని మన ఛానల్లోకి వస్తున్నా మన జనగాం జనార్దన్. ఇప్పుడే మన జనగాం జనార్దన్ ఇంటర్వ్యూ చేస్తున్నా. అన్న కాకా నమస్తేనే.
నమస్తే కాకా.
అసలు నీ లైఫ్ ఏంది?
నేను వంద వీడియోలు తీసినా ఏ- ఏం పేరు రాలేదు.
ఆ. ఆ.
చదువుకుంటే చదువు ఎక్కలేదు, తాగితే పానం మాయమంటుంది.
ఆ.
ఆ.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
కాకా నువ్వేమనుకోనంటే నీకు ఇంకో ముచ్చట చెప్తా.
చెప్పు.
ఇంకా ఇద్దరు కూడా నియాసుంటోళ్ళు, నియాసుండు బాడకావులు కూడా వస్తారు.
రమ్మ, నాకేం పని పట్టలేదు, రమ్మ, నేనే డోలా నమ్మంటావు రమ్మను.
అమ్మంట.
రమ్మా, నాకేం పని పట్టలేదు, రమ్మని, ఈయన డోలా నమ్మంటావు రమ్మను.
ఓకే, వస్తున్నాడు మన బాడకావు, రండి.
నా నమస్తే.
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 కూసో అన్న, కూసో.
కూర్చుంటానా నేను? నాకు ఏం పని ఉన్నా అన్న?
అసలు మీ పేరేంది, మీ లైఫ్ ఏంది?
నా పేరు చాకర్యాల చందు.
ఆ.
నాకేం పని పాట లేదు, కూసోమాట కూర్చుంటా, తిండి పెడితే ఇన్న తింటా.
ఆ.
నాకేం పని పాట లేదు, కూసోమాట కూర్చుంటా, తిండి పెడితే ఇన్న తింటా.
ఆ. ఓకే, మన నెక్స్ట్ గెస్ట్ కూడా వచ్చేస్తున్నాడు అన్న, రండి అన్న. నమస్తే. సెకండ్. అసలు నీ పేరేంది, నీ ఊరేంది, నీ లైఫ్ ఏంది? ఆ, నాకు అర్థమైతే లేదన్న, మంచి చెప్పు, మంచి చెప్పు. ఉండు ఉండు, కూసో కూసో. అన్న, అసలు నీ పని ఏంది, నీ లెక్క ఏంది?
నువ్వు ఇవన్నీ అడుగుతున్నా, కోటలు పైసలు ఇస్తా అంటే చెప్తే, లేకపోతే లేదు, నేను చెప్పని చెప్పా.
ఇత్తా, చెప్పు అన్న.
నేను ఎవరైనా ఆపితే ఆగుతా, లేకపోతే లేదు.
ఆ, అంతేనా?
అంతే.
అంతకు మించి ఏం చేయలేవు?
తిరుగుతా నేను.
అవాదా తిరుగుతావు.
అవారా తిరుగుతా.
ఓకే హనుమాన్ వాడు హనుమాన్లు, అసలు మీ హాబీ ఏంది?
ఎట్లా జిమ్ పడతా నేను, అమ్మి కళ్ళు అవుతా.
ఆ, ఇంకా?
అంతే, ఏం చేయ.
చీ అవ్వ, ఈడన్నా నాకే అర్థమైతలేదు. ఓకే హనుమాన్ వాడ హనుమాన్ల గారు, మీ మీ ఇంట్లో ఆదివారం రోజున అంకాయ టమాటా ఉంటే మీ ఫీలింగ్ ఏంటిది?
ఉంటాయి మాకు, కౌచు కూడా ఉంటాయి, అన్ని ఉంటాయి మాకు.
పక్కుంటా కౌసుకోరా పక్క?
ఉంటాయి.
ఓకే, మీ ఇంట్లో?
మా ఇంట్లో నాకు దో- దద్దులు వస్తాయి, అంక టమాటాలు.
దద్దులు వస్తాయా? షాకీర్ గారు సింధు గారు, మీరు?
మా ఇంట్లో కవసం ఉండకపోతే బాసనలు బేసనని బయటకు ఎగిరేస్తా.
ఓకే.
మా ఇంట్లో కవసం ఉండకపోతే బాసనలు బేసనని బయటకు ఎగిరేస్తా.
ఓకే ఓకే ఫస్ట్ మోడల్ గారు, మీరు చెప్పండి, ఎక్కడి వరకు చదువుకున్నారు మీరు?
నేను స్కూల్లో చదువుకున్నా, టీచర్ నన్ను కొట్టింది, కిటికీ వాళ్ళ కొట్టిన, అది బడి ముఖం చూడలే, ఏం చెప్పలే, అది ఇంకా చెప్పలేదు కిటికీ.
ఆ. ఆ. ఉమ్. ఓకే, మీరు?
మూడు.
మూడు.
బడికోపు దగ్గర అంతే అంతే.
ఆ, అంతేనా? ఓకే, షాకీర్ గారు, చందు గారు మీరు?
నేను ఏడో క్లాస్ దాకా చదువుకున్నా.
ఆ, ఆ, ఉమ్.
బడి అంటే జ్వరం వస్తుంది నాకు, ఇంటికన్నా ఉంటున్నా ఇక అంతే.
స్కూల్కి వెళ్ళడం వేస్ట్, టీచర్కి ఏమీ రాదు.
ఓకే, చూసిర్రు కదా మన ఇంటర్వ్యూ ఎలా చేశానో, వీళ్ళ బతుకులు ఎట్లా మారిపోయినో చూడుర్రి. ఇప్పటికన్నా కొద్దిగా మారి బడి కోర్రి, ఊకే జరమని.
ఇష్యూ ఏంటంటే నేను చెప్పేది అట్లుంటుంది, మనకి ఎక్కువ ఇంగ్లీష్ రాదు నాకు కూడా, అంతే కదా.
తీసుకున్నావు కదా నువ్వు లేవు మేము తీయం.
ఇజ్జత్ తీసుకున్నావు మొత్తం నువ్వు వచ్చి ఏంది
ఏమంటే నువ్వు నాకు అర్థం కాదు.
ఏముండవు నాకు అర్థం.
వీడియో వీడియో అని.
ఇంకోసారి నువ్వు బయట దొరికి నీ పని అవుతుందా? బయట దొరికి.
ఓకే, చూసారు కదా మన ఈరపట్నం పోల సంగతి. ఫ్రెండ్స్ చూసారు కదా వీళ్ళ సంగతి, ఏ- బడికోకపోతే ఎట్లా అయిపోయిందో చూసారు కదా. అందుకే మంచిగా బడికి పోయి చదువుకోర్రి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.